భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ అంతరిక్ష రంగంలో మరో పెద్ద ముందడుగు వేయనుంది. S S L V D three rocket ప్రయోగానికి నేడు నింగిలోకి దూసుకువెళ్లనుంది. ఇప్పటికే రాకెట్ ప్రయోగానికి కౌంట్ డౌన్ మొదలైంది. ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలకు శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి ఈ రాకెట్ ప్రయోగం జరగనుంది. చెన్నైకి చెందిన స్టార్టప్ స్పేస్ రిక్షా యొక్క నూట డెబ్బై ఐదు కిలోల ఎర్త్ ఇమేజింగ్ ఉపగ్రహం ఈఓఎస్ ఎయిట్ ఉపగ్రహాన్ని రోదసిలో ప్రవేశపెడతారు. ఈఓఎస్ ఎయిట్ ఉపగ్రహం కొత్త, భవిష్యత్తు సాంకేతికతలతో నిండి ఉందని, ఇది isro, భారతదేశ ప్రజల కలలకు శక్తినిస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఈ ఉపగ్రహంలోని ఒక ప్రత్యేక పరికరం అతినీలోహిత కాంతికి గురికావడాన్ని కొలుస్తుంది. ఇది గగన్యాన్ మిషన్కు కూడా ఉపయోగపడుతుంది. ఈ పరికరం మిషన్ సమయంలో వ్యోమగాములు అతినీలలోహిత కాంతికి గురికావడాన్ని కొలుస్తుంది. అయితే రెండు వేల ఇరవై రెండులో ఎస్ఎస్ఎల్వి మొదటి ప్రయోగం విజయవంతం కాలేదు. ఆ తర్వాత పది ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడున రెండవ ప్రయోగం విజయవంతం కాగా ఈసారి మూడో ప్రయోగం జరగనుంది. ఈ ప్రయోగం విజయవంతమైతే ఎస్ఎస్ఎల్విని వాణిజ్యపరంగా మరింత మెరుగైన రీతిలో ఉపయోగించుకోవచ్చని isro భావిస్తోంది.